కాదే బ్రో నేను పళ్ళను తిప్పించాము అంటే బ్రో అదో ఈ జనాలు మారే బ్రో బ్రో కొన్ని వాటర్ సార్ తాగడానికి ఆ ఒక్క నిమిషం సార్ ఓ థ్యాంక్ యూ అవును ఇంతకి ఏం చేస్తుంటావు బ్రో నువ్వు ఎవరు నానా గా ఇప్పుడే ఎద్దులకు మ్యాచ్ చేసి ఇక పెండ వేస్తూనే ఉంటాయి నన్ను ఎత్తునే ఉంటాయి ఎవరు పనిలేవు ఉంటాయి అన్న బ్రో చూడడానికి చదువుకున్నాం లాగా ఏం పనులు బ్రో అన్ని పనికి మాలిన పనులు నేను రోజు రూపాయలు చంపేస్తా తెలుసా రూపాయలు ఇంకా బ్రో నిమిషాల్లో ఐదు లక్షలు వస్తాయి బ్రో నాకు బ్రో మేము అర్ధ గంటలు చంపించేది నువ్వు జీవిత కాలము సంపాదించలేదు మేము పని చేస్తాం అజయ్ మొదటిలో వచ్చి అకౌంట్ లో పడుతుంటాయి చెప్పిన పని చేస్తామంటే రేపటి రోజు ఇతరుడు బంగారాష్ అసలు నా బ్రో చేయలే బ్రో నేను వెరీ సింపుల్ నేను ఒక లింక్ పంపిస్తా ఒక వెయ్యి రూపాయలు బెట్టింగ్ చేసుకున్నావు విన్ అయితే ఐదు సెకండ్ లో పది వేలు వస్తాయి బ్రో నీకు ఆన్లైన్ గేమ్ నేర్పిస్తా ఆ గేమ్ కి యాభై వేలు బెట్టింగ్ చేసుకో అర్ధ గంటలో ఐదు లక్షలు వచ్చేస్తాయి నీకు ఓకేనా బెట్టింగ్ లో పెట్టు లక్షలు కొట్టు ఏం బ్రో నా కొడకలారా మీ అక్కడ ఉన్న బొప్పలు మాట్లాడినే ఆన్లైన్ గేమ్లలో పెట్టి ఉన్న రెండు ఎకరాలు అమ్ముకుంటే ఇప్పుడు మా అప్ప తెచ్చి మంది ఇద్దరు అక్కడ గాసం పెట్టండి అని మళ్ళీ అక్కడిక్కడ పోయి నా ఉద్దికి వచ్చి నాకు బెట్టింగ్ గురించి చెప్పట్లే అంటే నీరు కూడా మా పరిస్థితే నా బ్రో